పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు శ్రద్ధ వ్యాస్ గారు, ప్రముఖ న్యూట్రిషనిస్ట్ అండ్ అలాగే ప్రముఖ certified health and wellness coach. అలాగే తెలంగాణ స్టేట్ని రిప్రజెంట్ చేస్తూ రీసెంట్గా ఫిబ్రవరిలో నేషనల్ ఎక్సలెన్స్ అవార్డు కూడా అందుకున్నారు. మరి శ్రద్ధ వ్యాస్ గారితో మాట్లాడదాం. శ్రద్ధ వ్యాస్ గారు, నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
చాలా మందికి న్యూట్రిషన్ గురించి ఒక అవేర్నెస్ అనేది ఈ మధ్యన వచ్చేసింది. ఒక మంచి హెల్దీ ఫుడ్ తినాలి అని చెప్పి చాలా మంది కూడా వాటి గురించి ఎక్కువగా డిస్కస్ చేయడం, న్యూట్రిషనిస్ట్ని కలవడం కూడా ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాము. మరి ఈ రోజున మనము న్యూట్రిషన్కి సంబంధించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, అన్నం తిన్న తర్వాత మనం ఫస్ట్ నుంచి చాలా ఇయర్స్ నుంచి కూడా మన వాళ్ళు సోంపు తినడం అనేది ఒక అలవాటుగా మనం చూస్తూ ఉంటాం.
హుహు.
And also people like it. So ఈ సోంపు యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ఆఫ్టర్ ఫుడ్ అనేది కంపల్సరీ సోంపు తినాలి అని చెప్పేవాళ్ళు పూర్వం.
హ్మ్.
సో సోంపు గురించి మేము ఈరోజు మీ నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాం.
మన ట్రెడిషన్ ప్రకారంగా continuous almost every day meal తర్వాత సోంపు తినాలని ఒక అలవాటు ఉంది. That is not only a tradition, అది సైన్స్ బేస్డ్ అనుకుంటాను. ఎందుకంటే సోంఫ్లో చాలా చాలా డైజెస్టివ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. Saunf or what you call fennel in English, it has lot of digestive properties.
Fennel seeds
అందుకే స్పెషల్లీ పోస్ట్ మీల్ సోంఫ్ తీసుకుంటే మన ఫస్ట్ స్టెప్ మన మౌత్ సెలైవేషన్ ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే ఫెనల్లో ఇట్లాంటి అరోమాటిక్ ఆయిల్స్ ఉంటాయి, that mouth freshener లాగా కూడా యూస్ చేయవచ్చు.
యూజ్ అవుతుంది.
అది very very common way.
okay. And అలాగే ఆ స్మెల్ చూసినప్పుడు కూడా మనకి క్రేవింగ్స్ కూడా వస్తూ ఉంటాయి, తినడానికి చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఆఫ్టర్ ఫుడ్ కాకుండా వెయిట్ లాస్ కోసం కూడా కొంతమంది ఈ సోంప్ని యూస్ చేస్తూ ఉన్నారు. సో ఇది వెయిట్ లాస్ కోసం ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
సోంప్లో కొన్ని ఎసెన్షియల్ ఫ్లావనాయిడ్స్ ఉంటాయి. ఈ ఫ్లావనాయిడ్స్ అంటే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉంటుంది.
ఓకే,
యాంటీ ఆక్సిడెంట్ ఇంకా యాంటీ ఇన్ఫ్లమేషన్. యాంటీ ఆక్సిడెంట్ అంటే మన బాడీలో ఉన్న అంత ఫ్రీ రాడికల్స్ని క్లీన్ చేసి మన బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ ఏదైనా ఉంటే, ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉంటే అది తీస్తుంది. అందుకే సోంఫ్ వాటర్ చాలా చాలా ఫేమస్ అయింది ఈ మధ్య. ఫస్ట్ థింగ్ is మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది.
పెరుగుతుంది. Okay
Second best thing is weight loss. ఎందుకంటే మన మెటబాలిజంని కొంచెం రేట్ పెరుగుతుంది. ఆ fennel water empty stomach morning తీసుకుంటే మన మెటబాలిజం రేట్ ఇంక్రీజెస్.
okay
ఆ మెటబాలిజం రేట్ ఇంక్రీజ్ అయితే మన మన ఫ్యాట్ లాస్లో చాలా ఉపయోగపడుతుంది.
okay so early morning fennel water తీసుకోవాలి అంటున్నారు. అది ప్రాసెస్ ఏ విధంగా తీసుకోవచ్చు చెప్పండి. డైరెక్ట్ డైరెక్ట్ వాటర్లో సోక్ చేసి తీసుకోవచ్చా, లేదంటే ఓవర్ నైట్ సోక్ చేయాలా, ఎలా యూస్ చేయాలి?
బెస్ట్ రిజల్ట్స్ కావాలంటే ఓవర్ నైట్ సోక్ చేసి కొంచెం ఆ వాటర్ సేమ్ వాటర్ తీసుకొని కొంచెం ల్యూక్వామ్ చేయాలి, అంటే వేడి చేయాలి మైల్డ్గా.
వేడి చేయాలి,
సిప్ బై సిప్ తాగాలి, ఒకేసారి కాదు, సిప్ బై సిప్ తాగాలి.
ఒక టీ తాగుతున్నట్టుగా.
ఎంటీ స్టమక్ టీ తాగుతుంది.
ఎస్. సో అలా తీసుకుంటూ ఉంటే కనుక కంటిన్యూస్గా తీసుకుంటే మనకి ఒక థర్టీ డేస్లో లేదంటే ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో రిజల్ట్ చూడొచ్చు అంటారా?
అండ్ Not so quick, ఎందుకంటే ఇది చాలా mild compare to other spices.
Yes,
Fennel చాలా మైల్డ్ స్పైస్ అది. అందుకే ఒక అట్లీస్ట్ టూ మంత్స్ కంటిన్యూస్గా మీరు తీసుకుంటే అప్పుడు మీకు లాభం తెలుస్తుంది.
తెలుస్తుంది. ఓకే, సో వెయిట్ లాస్తో పాటు ఇంకా ఏమేమి చూడొచ్చు మనం as a result?
As a result one more method ఏంటంటే రోస్ట్ చేసి ఫెనల్ కూడా తీసుకుంటారు ఒక మిక్స్చర్ లాగా. అంటే అది కూడా పోస్ట్ మీల్ తీసుకుంటున్నారు.
ఓకే
ఫెనల్ ఇంకా పంప్కిన్ సీడ్స్ కలిపి తీసుకుంటే ఎస్పెషల్లీ సమ్మర్లో చాలా ఉపయోగపడుతుంది మనకి.
okay
ఈ మధ్య వాటర్ రిటెన్షన్ ఎక్కువ అవుతుంది సమ్మర్లో, ఎస్పెషల్లీ లేడీస్కి చాలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. అప్పుడు సమ్మర్లో స్పెసిఫికలీ మార్నింగ్ లేచిన తర్వాత చాలా హెవీగా టైట్గా అనిపిస్తుంది, ఈవెన్ క్లోత్స్, ఫింగర్ రింగ్స్ అన్ అంతా వాటర్ రిటెన్షన్తో.
అవును.
అప్పుడు మనం ఈ మిక్స్చర్ పంప్కిన్ సీడ్స్ ఇంకా ఫెనల్ తీసుకుంటే ఎంటీ స్టమక్ చాలా రేట్ తగ్గుతుంది, ఆ ఇన్ఫ్లమేషన్ వాటర్ రిటెన్షన్ రేట్ తగ్గుతుంది. అది very good for summer actually.
Okay, అంటే పంప్కిన్ సీడ్స్ని అలాగే ఈ ఫెనల్ సీడ్స్ని డ్రై రోస్ట్ చేయాలి అంటారా?
డ్రై రోస్ట్ చేయొచ్చు, రా కూడా తినొచ్చు.
రా కూడా తీసుకోవచ్చు,
రా టేస్ట్ కొంచెం కొంతమందికి నచ్చదు, ఎందుకంటే స్టిక్కీ అయిపోతుంది.
నచ్చదు. Okay,
మైల్డ్గా రోస్ట్ చేసి again don't add any salt. Salt add చేస్తే మరి వాటర్ రిటెన్షన్ ప్రాబ్లం పెరుగుతుంది.
yes, only dry roast. అవును.
ఓన్లీ స్లా స్లైట్లీ డ్రై రోస్ట్ చేసి తీసుకుంటే ఆ mixture is very beneficial, specially for ladies.
Okay, okay. And అలాగే చిన్నపిల్లలు కూడా ఈ సోంపు అనేది ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు తినడానికి. సో వాళ్ళు కూడా తినొచ్చు అంటారా?
ఎస్, డెఫినెట్లీ. చిన్నపిల్లలకి స్వీట్ క్రిస్టల్స్ అంటే మిశ్రీ చెప్తారు కదా, మిశ్రీ సోప్, ఈ మిక్చర్ ఇస్తే specially in summer very cooling effect. So very good for small children and senior citizens also.
okay Okay, children and పెద్దవాళ్ళు మిస్ట్రీ ప్లస్ సోంపు కాంబినేషన్ వాడచ్చు.
ఎస్
ఎక్కువ మంది మనము హోటల్స్లో కూడా చూస్తూ ఉంటాం ఇలాంటి ఆఫ్టర్ ఫుడ్ ఇస్తూ ఉంటారు.
yes very common.
సో అది ఇంట్లో కూడా మనం డైలీ కూడా తీసుకోవచ్చు.
అడల్ట్స్ కూడా వాడవచ్చు, కానీ మరి అడల్ట్స్కి వెయిట్ వెయిట్ గెయిన్ ఇష్యూస్ ఉంటాయి, డయాబెటీస్ ఉంటుంది.
యా,
ఆఫ్ కోర్స్ చిల్డ్రన్ అది హ్యాపీగా తినొచ్చు అది.
ఓకే. ఇంకా ఏ విధంగా ఇవ్వచ్చు కిడ్స్కి కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు?
కిడ్స్కి మోస్ట్లీ లైక్ మౌత్ ఫ్రెషనర్ ఇవ్వచ్చు. ఇంకా సోంప్ జ్యూస్ కూడా ప్రిపేర్ చేస్తారు రోజ్ పెటల్స్తో, dry rose petals and saunf mixture కలిపి.
Okay,
ఇప్పుడు సమ్మర్లో nice rose drink you can prepare, that can be given to the kids.
okay. So అది చాలా పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు, తాగుతారు.
హ్యాపీగా. ఈ మధ్య అయితే అంత ప్రిజర్వేటివ్ జ్యూసెస్ అన్నీ ఎక్కువ మార్కెట్లో వచ్చేసాయి.
ఎస్, బయట
అవి అవాయిడ్ చేసి హోమ్ మేడ్ వెరైటీగా జ్యూసెస్ ఇస్తే ప్రతి జ్యూస్లో యాక్చువల్లీ సోంపు కలుపు యాడ్ యాడ్ చేయవచ్చు.
యాడ్ చేసుకోవచ్చా? ఓకే, సూపర్. నేను అదే అడగబోతున్నాను, because అది మంచి ఫ్లేవర్తో మనం తాగేటువంటి జ్యూస్ యొక్క ఫ్లేవర్ని కూడా ఇంకా ఎన్హాన్స్ చేస్తూ ఉంటుంది, ఇంప్రూవ్ అవుతుంది.
<laughs> ఎస్, అండ్ డైజెషన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది.
సో హ్యాపీగా జ్యూసెస్ అన్నిట్లో కూడా మనం పౌడర్ లాగా చేసుకుని వాడుకోవచ్చు అనుకుంటా.
ఎస్, డెఫినెట్లీ.
ఓకే, thank you అండి. Thank you so much for valuable information. సోంపు యొక్క ఉపయోగాలు తెలియజేశారు. పాతకాలం నుంచి ఉన్నప్పటికీ కూడా ఇప్పుడున్న జనరేషన్స్కి జస్ట్ అది ఒక మౌత్ ఫ్రెషనర్ లాగే తెలుసు. బట్ అది మౌత్ ఫ్రెషనర్తో పాటు మంచిగా డైజెషన్ చేయడంతో పాటు వెయిట్ లాస్లో కూడా యూజ్ అవుతుంది. ఎస్పెషల్లీ సమ్మర్లో కూడా యూజ్ చేసుకుంటే చాలా చాలా మంచిది అని చెప్తున్నారు. సో తప్పకుండా ఈ సమ్మర్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.